జై భీమ్, జై భీమ్. ఈ నినాదం పాలీ భాష నుండి బుద్ధుడు కనుగొన్నాడు. అదే నేపథ్యంలో మన ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ ఈ భారతదేశ దిశ దశను నిర్దేశించి అన్ని వర్గాల వారికి మేలు చేసి రాజ్యాంగంలో ఆర్టికల్స్ అన్నీ పొందుపరిచారు. మరి ఆ నేపథ్యంలోనే ఇక్కడ కలిసిన అన్ని వర్గాల ప్రజలు ఆయనకు నివా నివాళులు అర్పించి.
రా ఇట్రా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం ఈరోజు. ఈ క్రమంలోనే అనంతపురం జిల్లా కేంద్రంలో ఉన్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి మాల మహానాడు, MRPS మరియు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ, ఇతర దళిత సంఘాలు కలిసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ అమలుపరిచి దాంట్లో భాగంగానే ప్రధానంగా దళితులకు మనవంతుగా మనం సాయం చేసి ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఏ విధంగా మనం అమలు చేసుకోవాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చి రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేసే విధంగా రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేసే విధంగా తప్పకుండా మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడి తేవాలి. దాంట్లో భాగంగానే అన్ని దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీతో పాటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మనం రాజ్యాన్ని సంరక్షించుకోవడానికి భారత రాష్ట్రపతి దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి రాజ్యాంగాన్ని అమలు చేయాలని ఒక ఉత్తర్వులు రాష్ట్రపతి గారు మరి విడుదల చేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఒక చిన్న విషయం, మొన్న జరిగిన మరి పుట్లూరు మండలం వెల్లుట్ల యాక్సిడెంట్ కేసు విషయంలో ఎనిమిది మంది చనిపోయారు. దాంట్లో భాగంగానే ఈరోజు S C S T monitoring committee ఆ గ్రామానికి వెళ్తుంది. మొట్టమొదటిగా ప్రధానమైన డిమాండు వాళ్ళందరికీ ఆ కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని ఒకటే ఒక డిమాండ్ పైన, ఒకే ఒక సిద్ధాంతం పైన తప్పకుండా ఆ కుటుంబానికి ఉద్యోగాలు ఇచ్చే తీరాలి, లేదంటే లాస్ట్కి అనంతపురం కూడా బంద్ అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.